హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ గంగయ్య విపిఎన్. అయితే ఈరోజు వచ్చి స్పెషల్ డే ఏంటంటే NPP entertainment YouTube channel మన నాగా బ్రోకి వచ్చేసి బర్త్డే అన్నమాట. బ్రదర్కి వచ్చేసి ఈరోజు మా నుండి చిన్న సర్ప్రైజ్ ఉంది. అది ఈరోజు మేము కేక్ ప్రజెంట్ చేయాలన్నమాట. అందువల్ల కేక్ షాప్కి వచ్చున్నాము. ఓకే, let's watch video ఫుల్గా. Okay, enjoy.
తీయాలా? నేను ఓపెన్ చేసి కాదు, ఇక్కడ మన శ్రీ మాచలం గుడి ఉంది కదా, అక్కడ కొండపైన
తీసి కూడా పెట్టుకోవచ్చు.
దీన్ని తీసేసి రెడీనా?
లేదు, ఏమి లేదు, సాంగ్ లేదు.
అట్టే పట్టు. నేను
అందరం పడతాం.
అందరూ పడిపోయారు. ఎంటికలు తెల్లంగా అయిపోతున్నాయి ఇంకా.
మీరు పెట్టండి.
కొంచెం చాలు.
వీడియో తీసుకుంటా. రైట్ రా.
అది నాగంది ఆయన ఫోన్ ఆయనే.
మేము మాట్లాడాలా?
కొంచెం పెద్ద పెట్టండి.
పెద్ద పెట్టాలా?
చిన్న అందరూ వద్దు స్వామి, నేను తిన్నాను మళ్ళీ.
అంటే అప్పుడు
అంతే. రెండు సార్లు నువ్వు పెట్టలేదు, నువ్వు పెట్టిన సరిపోతుంది.
పెద్దదే.
యో మర్చిపోయి కానీ కత్తి కానీ పెట్టేశారు.
ఇలాంటి పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ
అంతేనా?
అంతే అంతే.
అయిపోయిందా?
నువ్వే పెడితే నాకైతే బాధ అయిపోతుంది. అందరం కలిసి పెడతాం పార్టీ ఈసారి.
సీను సీను నేను చెప్పే తప్ప ఈసారి మనందరం కలిసి పెడతాము.
డేట్ ఫిక్స్ చేయమని చెప్పు.
వచ్చింది. Okay okay okay. ఈసారి నీది కదా పార్టీ, మేమందరం కలిసి పెట్టి నీకు పెడతాం. వాళ్ళకి ముందు నేను చెయ్యి పై చెయ్యి నేను ఉంటా, ఓకేనా? 10 రూపాయలు ఎక్కువ నేను చూసుకుంటా. ఏనా నువ్వు ఓకేనా? ఈసారి గంగ నాకాదు కాదు, నన్నే ఎందుకు తెస్తావు నువ్వు? నన్నే ఎందుకు?
నువ్వేదో పార్టీ పెడుతున్నావు అన్నావు కదా.
పెడతాను ఖచ్చితంగా, ఖచ్చితంగా పెడతా, అది ఖచ్చితంగా.
తెలంగాణ వచ్చావు. Thank you. Telangana వచ్చావు, బాగా సపోర్ట్ చేస్తున్నావా?
Thank you.
అతను వద్దు దగ్గర ఇదో ఎక్కడ చేను కూడా దాటకనే, చేను కూడా దాటకనే, అదే అదే చేను కూడా
ఏనైనా ఏమి ఎట్ట అనుకున్నావు?
నేను ఎట్లా అనుకునేదివా? నేను ఏమనుకోవట్లే.
ఏమనుకోట్లా?
డైలాగ్ చెప్పు.
వరదపాలెం ఉందా?
చెప్పే డైలాగ్ ఒకటి.
వరదపాలెం ఉందా?
ఉంది.
నేను రావాలనుకున్నాడు. మీరు అందరూ బైకులో పోతుండ్రా? అసలు నేను నడిచి వచ్చా, మీ ముందు నడిచేలా.
నా బైక్ ఖాళీగా ఉంది, వచ్చి
అంత ఇది చేయం నువ్వు బండిలో కూర్చో, నేను బండిలో తీసుకో. నువ్వు అంత కష్టం
వరద పాలకే పోతావు. స్టాప్
నువ్వు అంత కష్టపడకూడదు. నువ్వు బండిలో కూర్చో, బండిలో తీసుకుపోతాను.
ఏనైనా సాలేదేమే వరద పొలం రావాలనుకున్నావా?
బాయ్, మళ్ళీ కలుద్దాం త్వరలో.
బండి దిగలేను, ఏమనుకోబాక.
ఒకరు సైడ్ ఇయ్యి, ఒకరు సైడ్ ఇయ్యి.
రాలేను ఏమనుకోబాక, స్టాండ్ వేయలేను, స్టాండ్ స్టాండ్ ఎక్కువ ఉంది. సరే ఓకే, కలుస్తామా? పంపించాను 100 రూపాయలు రావాలి. ఏదో అడుగు ఉంటుంది, ఏదో ఉంటుంది. రా పదమా, 100 రూపాయలు వస్తావు నువ్వా?
ఫోన్ చెప్పాను.
నమస్కారం అన్న, మా అన్నయ్య అన్నకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అన్నకి ఫుల్ సపోర్ట్ చేయండి.
Birthday baby, bye bye, enjoy.
Birthday boy. సరేనా?
బీచ్ పక్కనే ఇది మన వాళ్ళ ఇల్లు అనుకో, ఆ చెట్లు ఉన్నది చూడు, అదే బీచ్. దేవరా సాంగ్ చేసాము, సేమ్ అదే నైట్ అయితే భలే ఉంటుంది అనుకో, మాకు భలే.
సరే బండ్లు వస్తున్నాయి, పదండి పదండి.
అటు తీసుకొని తిప్పిండు మమ్మల్ని. నొప్పులు వచ్చేస్తుంది.
నీళ్ళే చేస్తాను భలే పనులు చేశారు మీరు.
ఇప్పుడు మర్చిపోవాలి.
సరే నెట్వర్క్ వచ్చినప్పుడు పోదామా? నడితేపలే పోదాం లేతే. బాయ్.
సరే మనే
సరే బ్రో. మనీ
Bye bye.
ఏం బాబాయ్? ఓకే రా, పోదా బాబు, చూసుకుని తగలుతామా.